ఈ వీడియోలో నేను మీకు అందించబోయే సమాచారం దేవాలయంలోని అద్భుతాలు, అలాగే దేవాలయం యొక్క స్థల పురాణం, ఇక దేవాలయంలో మరియు పరిసర ప్రాంతాల్లో చూడవలసిన ప్రదేశాలు, దేవాలయం చుట్టుప్రక్కల వసతులు అంటే హోటల్సు, అన్నదానం లాంటివి, అలాగే దేవాలయం ఎలా చేరుకోవాలి, దేవాలయంలో పూజా సమయాల గురించి. కొన్ని వందల సంవత్సరాలుగా ఎండిపోని అతి పవిత్రమైన మంచినీటి బావి. పైగా ఈ బావిని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఒక్కరోజు రాత్రి జింక కొమ్ముతో తవ్వారు.
తపదిదిగో గురుని వాక్యము తపు త్రోవల పోవు వారల చపరించే మింగు శక్తులు చపలేదంటనగ పొయ్యేరు. నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు, మొప్పతనమున మోసపోయ్యేరు. అదిగాక
కొన్ని వందల ఏళ్ల క్రితం మంచినీటితో వెలిగించిన దీపం ఇప్పటికీ వెలుగుతూనే ఉంది ఈ దేవాలయ గర్భాలయంలో. ఓం నమః శివాయ. హాయ్ బోర్డ్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఉన్నానండి. brahmamgari matam అనగానే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు గుర్తు వస్తారు కదా. నేను శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు నివాసం ఉన్నటువంటి ప్రదేశము, అలాగే సజీవ సమాధి అయినటువంటి ప్రదేశము అయినటువంటి శ్రీ ఇది కందిమల్లాయపల్లె. ఒకప్పుడు కందిమల్లాయపల్లె, ఇప్పుడు brahmamgari matam అనేది పేరు. అయితే ఈ దేవాలయం ఆవరణంలోనే ఉన్నాను, brahmamgari matam దేవాలయం ఆవరణంలోనే స్వామివారి సజీవ సమాధి అయినటువంటి ప్రదేశానికి ఆవరణంలో ఉన్నానండి. ఇక్కడ మనం ఏమేమి చూడొచ్చు అన్న విషయానికి వస్తే, ఇక్కడ స్వామివారు జింక కొమ్మితో తవ్వినటువంటి బావిని మనం చూడొచ్చు. అలాగే స్వామివారు నివాసం ఉన్నటువంటి గృహం చూడొచ్చు. అలాగే స్వామివారు సజీవ సమాధి అయినటువంటి ప్రదేశం చూడొచ్చు. నా వెనుక ఉంది కదా, ఇదో గర్భాలయం ఉంది కదా, గర్భాలయ గోపురం. ఇక్కడ స్వామివారు ఇక్కడనండి సజీవ సమాధి అయింది అయితే అక్కడే. అయితే స్వామివారు ఉత్తరముఖంగా స్వామివారు ధ్యానంలో ఉంటారు. ఉత్తరముఖంగా అంటే ఇటువైపుకు ఉంటారండి. ఉత్తరముఖంగా మనకు విగ్రహాలు వచ్చేసి తూర్పు ముఖంగా ఉంటాయి. అలాగే మీరు ఈ ప్రదేశంకు ఇక్కడ వచ్చినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, స్వామివారి అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదా లోపల, అమ్మవారి విగ్రహంకు వెనుక భాగంలో ఒక దీపం వెలుగుతూ ఉంటుంది, ఒక జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఆ జ్యోతిని స్వామివారు సజీవ సమాధిలోకి వెళ్ళేటప్పుడు స్వామివారే మంచి నీటితో వెలిగించారండి దీపం. మీరు వచ్చినప్పుడు గమనించండి, దీపం వెనుక వైపు 330 సంవత్సరాలుగా వెలుగుతూనే ఉంది. ఆ దీపాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు.
అప్పట్లో స్వామివారు ఏంటంటే నారాయణ స్వరూపం కాబట్టి మంచినీటితో వెలిగించారు. అయితే ప్రస్తుతం అయితే ఒత్తి దానికి ఒత్తి యాడ్ చేసుకుంటూ, ఆ దీపం ఆరిపోకుండా ఒత్తి యాడ్ చేసుకుంటూ చమురు పోస్తూ వస్తున్నారండి. దీపం వెలుగుతూ ఉంది ఇప్పటికి కూడా. మీరు వచ్చినప్పుడు గమనించండి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వేమనకు సంబంధించినటువంటి ఒక విగ్రహం కూడా చూడవచ్చు. దేవాలయ ఆవరణంలో నేను ఉన్నాను. అలాగే ఇక్కడ శివాలయం ఉంది. వేమన గారికి సంబంధించినటువంటి విగ్రహాన్ని అయితే మనం చూడొచ్చు. కళ్యాణ మండపం అండి ఇది. స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేసే మండపం ఇది, కళ్యాణ మండపం. పక్కనే శివాలయం కూడా ఉంది. స్వామివారు ప్రతిష్ఠ చేసినటువంటి శివాలయం, శివలింగం కూడా నేను చూపిస్తాను. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. అది కూడా కేవలం 993 రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాల మీద. ఇక ఆగస్టు 31 తేదీన శ్రావణ మాసంలో అయితే ఈ హోమం జరపబడుతుంది. పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశమే శ్రీకాళహస్తి. ఈ శ్రీకాళహస్తి క్షేత్రం ఆవరణంలో ఆ పరిసరాల్లోనే ఈ హోమం అయితే జరపబడుతుంది. ఇక అనారోగ్యంతో బాధపడే వారికి ఈ హోమం జరిపించుకోవడం వల్ల ఆ అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయని యజుర్వేదం మరియు ఋగ్వేదంలో ప్రస్తావించబడిందండి. ఇక మహామృత్యుంజయ హోమం జరిపించడం వలన ఆరోగ్య సమస్యలు, కఠినమైనటువంటి సమస్యలు, సంసార అభివృద్ధి, సంతానాభివృద్ధి, వృత్తి, వ్యాపార, ఉద్యోగ, ఆర్థిక పరంగా, వివాహం పరంగా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అంతే కదండి, నాగదోషం ఇలా ఉన్నవాళ్ళు ఎవరైతే ఇబ్బందులు పడుతుంటారో, ఆర్థికంగా డబ్బు రాకపోవడం ఇలాంటివి జరుగుతుంది, వాళ్ళకు చాలా మంచి జరుగుతుందండి. చాలా తక్కువ సమయం ఉంది. అంతే కదండి, చాలా తక్కువ మందితో ఈ హోమం అయితే జరిపించబడుతుంది. ఆ తక్కువ మందిలో కూడా మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు చేరిన వెంటనే మీరు వెంటనే నమోదు చేసుకోండి. కేవలం 993 రూపాయలు అండి ఒక్కరోజు మనం పెట్టి ఖర్చు. మనం బయట ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే 50 నుంచి 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది, 50,000 నుంచి. ఒకసారి మీరే కావాలంటే కనుక్కోండి ఒకసారి బయట. సో చాలా తక్కువ సమయం ఉంది. మీ పేర్లు, గోత్రనామాలు మీరు పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ వాట్సాప్లో పెట్టండి. ఒకవేళ మీకు డౌట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కనబడుతున్నటువంటి నెంబర్ 7981961643 ఈ నెంబర్కు, ఇది నాదే నెంబర్ అండి. నేను దగ్గరుండి మీకు ఈ హోమం జరిపిస్తాను. పూర్తి హోమం మీ పేర్లు అవి చదివేది కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను. అంతే కదండి, ఈ మహామృత్యుంజయ హోమంలో ఎవరైతే పేరు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళకు 4 రక్షలు అయితే పంపుతానండి ప్రసాదంగా. ఆ పరమేశ్వరుడి ప్రసాదంగా 4 రక్షలు విభూతి ప్రసాదం పంపుతాను. నేను దగ్గరుండి ఈ హోమం అయితే జరిపిస్తాను. నా మీద నమ్మకంతో ఒక్క అడుగు ముందుకేయండి, అంతా పరమేశ్వరుల వారే చూసుకుంటారు. ఓం నమః శివాయ. ఇక్కడ చూడండి, చూడొచ్చు. ఇక్కడ శివాలయం ఎదురుగా మనకు నందీశ్వరుల వారు అయితే ఉంటారు. చూడండి, నందీశ్వరుల వారు అయితే మనం చూడొచ్చు ఇక్కడ.
ఈ దేవాలయం నుంచి కాస్త పక్కనే ఎదురుగానే ఒక స్ట్రీట్ అయితే వస్తుందండి. ఆ వీధిలో మనము కొద్ది దూరము అలాగే ముందుకు నడుచుకుంటూ వస్తే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నివాసం ఉన్నటువంటి గృహం అయితే వస్తుందండి. అంటే బ్రహ్మం గారి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నివాస గృహం, ఇండ్లు, ఆయన సంసారము ఉన్నటువంటి ఇండ్లు వస్తుంది. ఇదిగో ఇదేనండి ఆ ఇండ్లు. ఇంటి బయట మనం ఇవన్నీ కూడా చూడొచ్చు. ఆ స్వామివారే తయారు చేసినటువంటి ఏది వస్తువులు మనమైతే చూడొచ్చు. ఇక్కడ చూపిస్తా క్లియర్గా. ఇదిగో డోర్ ఉంది కదా, అది స్వామివారే తయారు చేశారండి. స్వామివారే తయారు చేసినటువంటి డోర్ అది. అలా కొద్దిగా పోతే మనకు స్వామివారు రాత్రి రాత్రే తవ్వినటువంటి బావిని కూడా మనం చూడొచ్చు. అది కూడా చూపిస్తాను నేను. ఇంటిని మనం క్లియర్గా అయితే చూడొచ్చు. ఇదిగోనండి, ఇదే ఇండ్లు, నివాస గృహం. ఇక పక్కనే బావి అయితే ఉంటుంది. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఒక్కరోజు రాత్రి రాత్రి తవ్వినటువంటి బావి. అలాగే ఇంటిని మరొకసారి చూపిస్తాను చూడండి క్లియర్గా. అదిగో ఇదంతా కూడా ఇండ్లు అండి. ఇది మొత్తం కూడా ఇండ్లు, స్వామివారి నివాసం ఉన్నటువంటి ఇండ్లు. ఇటు సైడుకు బావి ఉంటుంది. బావిని నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. అంటే క్లియర్గా చూపించడం కోసం మళ్ళీ రిపీట్ చేశాను, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న ప్రజలు ఖచ్చితంగా ఈ ఇంటి దగ్గరకు వచ్చి ఇక్కడ స్వామివారే స్వయంగా తన చేతులతో తవ్వినటువంటి ఈ బావిలోని నీటిని మహాప్రసాదంగా భావించి ఇంటికి తీసుకెళ్తారండి. ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు త్రాగుతారు. ఇక్కడే కొన్ని తాగి అక్కడికి వెళ్ళి అక్కడ నలుగురికి తాపుతారండి. ఇక అనారోగ్యంతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ నీటిని సేవించినట్లయితే అనారోగ్య సమస్యలు తీరిపోతాయని భక్తుల నమ్మకం. సో నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇందులో నీరు కూడా చాలా అంటే చాలా స్వచ్ఛంగా ఉంటాయండి. చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయి చూడండి. క్లియర్గా నేను చూపిస్తాను ప్రతిదీ కూడా. ఓకే, చాలా క్లియర్గా అయితే నేను చూపిస్తాను చూడండి. నీటిని దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి నీరు అయితే చూడండి. ఇక్కడ రామాలయం అయితే ఉందండి.
ఇక్కడ మనం రామాలయం చూడొచ్చు. బావి పక్కనే, మనం బావి పక్కనే రామాలయం అయితే మనం చూడొచ్చు. అక్కడ చూడండి. ఇక వీటితో పాటు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి సజీవ సమాధి అయినటువంటి బ్రహ్మంగారి మఠంలో మనం చూడవలసినటువంటి ఇంకా ప్రదేశాలు చెప్తా చూడండి. మొదటిది రాసుకోండి ప్లీజ్, ఎప్పుడైనా వచ్చినప్పుడు బాగుంటుంది. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి సజీవ సమాధి నిష్ఠ వహించినటువంటి దివ్య సన్నిధి మొదటిది. రెండవది శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు నివసించిన గృహము. మూడవ ప్రదేశం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పౌత్రి శ్రీ ఈశ్వరి మాతాదేవి జీవ సమాధి సన్నిధి. నాలుగవది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం గ్రామదేవత కనుమ పోలేరమ్మ గుడి. ఐదవ ప్రదేశం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి శిష్యుడు కక్కయ్య మఠం. ఆరవది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ. అలాగే ఏడవ ప్రదేశం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడినందు పురాతనమైన శ్రీ రామాలయం. అలాగే ఎనిమిదవది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పౌత్రి శ్రీ ఈశ్వరి మాత తపస్సు చేసిన గృహ, ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక తొమ్మిదవది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పార్కు. ఇక 10వ ప్రదేశము శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి డ్యామ్, బ్రహ్మసాగర్ అని పిలుస్తారు కదా, స్వామివారి పేరు పెట్టారు బ్రహ్మసాగర్ డ్యాము. మీరైతే చూడొచ్చండి. చేయొచ్చు కదా శివాలయం. ఇక మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సజీవ సమాధి ఉన్నటువంటి brahmamgari matam చేరుకోవడం ఎలాగో చూద్దాం. మొదటగా మీరు ట్రైన్లో అయితే హైదరాబాదు నుంచి కడపకు ట్రైన్లు ఉంటాయి, రావచ్చు. అలాగే బెంగళూరు నుంచి కూడా కడపకు ట్రైన్లు ఉంటాయి, రావచ్చండి. ఇక చెన్నై నుంచి కూడా కడపకు ట్రైన్లు ఉంటాయి. అక్కడ దిగిన తర్వాత అక్కడి నుంచి మీరు కడప నుండి మైదుకూరు చేరుకుంటే కడప నుంచి మైదుకూరుకి ఒక అర్ధ గంట అయితే జర్నీ పడుతుంది బస్సు ఎక్కితే. మైదుకూరు చేరుకుంటే మైదుకూరు నుంచి బ్రహ్మంగారి మఠంకు డైరెక్ట్గా బస్సులు అయితే ఉన్నాయి. లేదంటే పోరుమామిళ్ళ బస్సు ఎక్కి brahmamgari matam వెళ్ళే దారిలో ఆపండి అంటే ఆపుతారండి. అక్కడ మీకు ఆటోలు అయితే బ్రహ్మంగారి మఠంకు వెళ్ళడానికి ఆటోలు మీకు ఉంటాయి. సో లేదంటే మీరు కాస్త వెయిట్ చేశారంటే మైదుకూరులోనే మీకు డైరెక్ట్ బ్రహ్మంగారి మఠంకే బస్సులు దొరుకుతాయి. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక ఈ brahmamgari matam వచ్చాక మీరు ఎక్కడ అంటే స్టే చేయొచ్చు అన్నది మనం ఇప్పుడు అయితే తెలుసుకుందాం.
ఇక మీరు బస చేయడానికి దేవాలయం పక్కనే, దేవాలయం లోపలనే ఒక బావి ఉంటుంది. బావికి ఇటు సైడుగా వసతి గృహాలు అయితే ఉన్నాయండి. మఠంకు సంబంధించినటువంటి వసతి గృహాలు ఉంటాయి. అక్కడ మీరు ఉండొచ్చు. నాకు తెలిసినంత వరకు ఒక 600-700 రూపాయలతోనే అయిపోతుందండి, రూమ్ ఇస్తారు. లేదు అంటే దేవాలయంకు వెనుక వైపున లాడ్జీలు అయితే ఉన్నాయి. 2-3 లాడ్జీలు అయితే ఉన్నాయి. ఆ లాడ్జీలలో కూడా మీరు ఉండొచ్చు. అక్కడ 700 నుంచి 900, 1000 రూపాయల వరకు ఉంటుంది రూమ్ కాస్ట్. మీరు స్టే చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే రూమ్లు దొరుకుతాయో దొరకవు అని ఇబ్బంది భయపడుతూ ఉంటారు కదా, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అయితే మీకు రూమ్ అయితే దొరుకుతుంది. ఏది ఏవైనా ఆరాధనలు అలా ఉన్నప్పుడు కాస్త కష్టం అనిపిస్తుంది. కాకపోతే మీకు మామూలు సమయంలో అయితే లాడ్జీలు చాలా వరకు ఖాళీగానే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. ఇక మఠంకు సంబంధించినటువంటి రూమ్లలోనే స్టే చేయడానికి కాస్త ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. ఇక దేవాలయంలో ఉదయం 5:30కి తెరుస్తారండి. 5:30 నుంచి 9 వరకు ఉంటుంది. అలాగే 9 నుంచి 10 వరకు అభిషేకం ఉంటుంది. అభిషేకానికి టోకెన్ అయితే తీసుకోవాలి. ఇక అభిషేకం అనంతరం 10 గంటలకు మరలా గుడి తీస్తారు. 10 నుంచి 12:30 వరకు దర్శనం అయితే ఉంటుంది. 12:30 నుంచి 1 గంట వరకు మహాప్రసాదం, మంగళహారతి పూజా కార్యక్రమం ఉంటుంది. అనంతరం 1 గంట నుంచి 3 గంటల వరకు టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ చేస్తే సాయంత్రం 6:30 వరకు దర్శనం యథావిధిగా ఉంటుంది. 6:30 నుంచి 7 వరకు సాయంకాల అభిషేక పూజ కార్యక్రమం అయితే ఉంటుంది. ఇక 7 గంటల నుంచి 8 గంటల వరకు యథావిధిగా భక్తులకు దర్శనం ఉంటుంది. అనంతరం మహాప్రసాదం, మంగళహారతి పూజా కార్యక్రమం అయితే ఉంటుంది. చివరిగా 9 గంటలకు టెంపుల్ అయితే క్లోజు చేస్తారు. ఇక యథావిధిగా మరుసటి రోజు కూడా ఇంకా ఇవే టైమింగ్స్ అండి. ఇకపోతే ఆరాధన, జయంతి, స్వామివారి ఆరాధన, జయంతి, మహాశివరాత్రి అలాంటి సమయంలో, దసరా అలాంటి సమయంలో టెంపుల్ టైమింగ్స్ అయితే కొంచెం మారుతాయండి. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా అద్భుతంగా దర్శనం చేసుకుని మీరు అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు మధ్యాహ్నం సమయం అయితే అయింది. సమయం వచ్చేసి 12:30 అవుతుంది, 12:30, 12:30 అయింది. ఇక్కడ మంగళహారతి అయితే పూజా కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశస్థులు, 8వ తరం వంశస్థులు ఈ పూజ అయితే చేస్తారండి. మంగళహారతి అయితే ఉంటుంది. ఇప్పుడు వీరభద్ర స్వామి అండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 8వ తరం వంశస్థులైనటువంటి వీరభద్ర స్వాముల వారు ఇప్పుడు పూజలు అయితే చేస్తారు. ఇక్కడే జరుగుతుందంట ఆ పూజ అంత కార్యక్రమం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి 8వ తరం వంశస్థులైనటువంటి శ్రీ వీరభద్ర స్వాముల వారు మంగళహారతి పూజ కార్యక్రమాలు అయితే పాల్గొన్నారండి. ఇప్పుడు చూద్దాం మనం మంగళహారతి.
మంగళహారతి అంట మనం.
చేయొచ్చు కదా శివాలయం. స్వామివారి దగ్గరికి అయితే నేను వచ్చాను. అయితే ఈ స్వామివారి చరిత్ర ఇవన్నీ కూడా నేను చెప్పడం కంటే కూడా స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశస్థులు 8వ తరం వంశస్థులు చెప్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నేను స్వామివారి 8వ తరం వంశస్థులు అయినటువంటి శ్రీ వీరభద్ర స్వామి వారి దగ్గర అయితే ఉన్నానండి. స్వామివారి చేతనే స్వామివారి స్థల పురాణం, ఇక్కడ దేవాలయ స్థల పురాణము, అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గురించి మొత్తం కూడా మనం చెప్పించుకుందాం. ఆయన మాటల్లోనే మనం విందాం, ఇంకా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పడం అంటే నేను చాలాసార్లు చెప్పాను కదా, కానీ ఇప్పుడు వాళ్ళ వంశస్థుల చేత నేను చెప్పిస్తాను. ఓకేనా? నమస్కారం స్వామి.
శ్రీ విరాట్పథ విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణార్థము జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యులు విశ్వకర్మ దంపతులకు సరస్వతీ నదీ తీరంలో కీలకనామ సంవత్సరము కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్రీస్తు శకము 1608లో జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించారు. అత్రిముని ఆశ్రమంలో శిశువుగా పెరిగారు. కర్ణాటక పాపాగ్ని మఠాధిపతులు యనమదల వీరభోజయాచార్యులు వీరపాహమాంబ దంపతులకు దత్తపుత్రుడుగా బాల్యం గడిపారు. కాంచీపురంలో ఆనందభైరవ యోగికి వీరనారాయణ మహామంత్రం ఉపదేశించారు స్వామివారు. బనగానపల్లె గరిమిరెడ్డి అచ్చమ్మ వెంకటరెడ్డి దంపతుల ఇంట గోపాలం చేశారు. రవ్వలకొండలో సాంద్ర సింధువేదమైన కాలజ్ఞానాన్ని రచించి యాగంటి గృహంలో తపస్సు చేశారు. అచ్చమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. ఆ దంపతులు నిర్మించి ఇచ్చిన నీలమఠములో అన్నాజేకు కాలజ్ఞానం బోధించారు. తాను శిల్పీకరించిన వీరభద్రస్వామి శిలా విగ్రహాన్ని అల్లాడుపల్లిలో ప్రతిష్ఠించారు. కందిమల్లాయపల్లిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని పెదకొమెర్ల శివకోటయాచారి పుత్రిక గోవిందమామను వివాహం చేసుకున్నారు. 5 మంది కుమారులు, ఒక కుమార్తె సంతానం పొందారు. శిష్యగణ సమేతముగా దేశం నలుమూలలా సంచరించి వేదాంత తత్వ ప్రచారం గావించారు. మహమ్మదీయ తెగకు చెందిన సిద్ధయ్యను శిష్యుడిగా స్వీకరించారు. సిద్ధవటము, కడప, కర్నూలు, బనగానపల్లె నవాబులు మన్ననలు పొంది హిందూ మహమ్మదీయ సఖ్యతను చేకూర్చారు.
పుష్పగిరిలో బ్రహ్మరథ సత్కారం పొందారు. శరీరంలో దేవతలను చూడాలని భార్యను ఖండించిన హరిజనుడు కక్కయ్యకు జ్ఞానోపదేశం గావించి అతని భార్య ముత్తమ్మకు జీవం పోశారు. తన పుత్రిక వీరనారాయణమ్మ పౌత్ర పరంపర్యే అనువంశికంగా మఠాధిపత్యం వహిస్తుందని చెప్పారు. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు 1693లో శ్రీముఖనామ సంవత్సరము వైశాఖ శుద్ధ దశమి రోజు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించారు. నాటి నుండి జగత్ కళ్యాణం కోసం యోగా నిద్ర ముద్రితులై భక్తాది నిరాధనాలు స్వీకరిస్తున్నారు. సర్వేజనా సుఖినో భవంతు. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులందరికీ స్వాముల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. జై వీరబ్రహ్మ జై, గోవిందమామ జై. అనధిగతే వేదాంతే కలుమల కలుసే జనే సదాచరతి వీరబ్రహ్మ అభ్యుదయ సమజని లోకేకే శంకరము తేజ. వేదాంత తత్వం తెలియబడక మరణచిత్తులై జనులు చరించినప్పుడు పరమశివతేజము వీర బ్రహ్మనామమున లోకములు అవతరించునని ఈ శ్లోకభావము. చెప్పలేదంటనగ పొయ్యేరు నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు. చెప్పలేదంటనగ పొయ్యరు తపదిదిగో గురుని వాక్యము తపు త్రోవల పోవు వారల చపరించే మింగు శక్తులు. చెప్పలేదంటనగ పొయ్యేరు నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు. మొప్పతనమున మోసపోయ్యేరు అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, గుప్పు గుప్పున దాటిపోయ్యరు గుర్రపడుగులు ఏరుపడును. చెప్పలేదంటనగ పొయ్యేరు నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు. అగలు విడిచి పొగలు దాటేరు అదిగాక పట్ట పగలు చుక్కలు జూచి భ్రమచేరు. భుగులు భుగులు ధునులు మింటను పుటి ఏగిన పిమ్మటాను, భుగులు భుగులు ధునులు మింటను పుటి ఏగిన పిమ్మటాను, దిగులు పడచు ప్రజలు చాలా దిక్కులేని పక్షులౌదురు. చెప్పలేదంటనగ పొయ్యేరు నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు.
తాకు తప్పులు తలచకున్నారు, తార్కాణమైతే తకువెక్కువ తెలియనేత్తూరు. జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, కకి శోకము చేసి ప్రజలు కయకసురులు నమిలి తత్తురు, చపలేదంటనగ పొయ్యేరు. నరురార గురుని చెరిముక్కితి బ్రతుక నేర్చేరు. కేక వేసియు ప్రాణమిడిసేరు, రాకాసి మూకలు కకబట్టి కలవరించేను. కేక వేసియు ప్రాణమిడిసేరు, రాకాసి మూకలు కకబట్టి కలవరించేను. ఆకసమ్మది ఎర్రబారును అరుమతములు ఒక్కటౌను, ఆకసమ్మది ఎర్రబారును అరుమతములు ఒక్కటౌను, లోకమందలి జనములందరూ నిరునిప్పున మునిగిపోదురు, చెప్పలేదంటనగపోయేరు. నరురార గురుని చెరిముక్కితి బ్రతుక నేర్చేరు. పాదకులు పదట గలిసేరు, పుణ్యాత్ములైన సాధకులు సంతసించేరు. భూమి మీదను ధూముధాములు పుటి పెరిగిన పిమ్మటాను, భూమి మీదను ధూముధాములు పుటి పెరిగిన పిమ్మటాను, రమరామాయణ నివారలు రలిపోదురు కాలిపోదురు, చెప్పలేదంటనగ పొయ్యేరు. నరురార గురుని చెరిమొక్కితే బ్రతుక నేర్చేరు. పాదకులు పదట గలిసేరు, పుణ్యాత్ములైన సాధకులు సంతసించేరు. భూతలంబున నిట్టి వింతలు పుటియనగిన పిమ్మటాను, భూతలంబున నిట్టి వింతలు పుటియనగిన పిమ్మటాను, నీతి కృతయుగ ధర్మమప్పుడు నిజము నిలకడ మీద తెలియను. నీతి కృతయుగ ధర్మమప్పుడు నిజము నిలకడ మీద తెలియను, చెప్పలేదంటనగ పొయ్యేరు. నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు. ఏమో ఏమో ఎరుగకున్నారు, ఎందెందు జూచిన యముని పురికే నడవమందూరు. భూమి మీదను ధూముధాములు పుటి పెరిగిన పిమ్మటాను, భూమి మీదను ధూముధాములు పుటి పెరిగిన పిమ్మటాను, రమరామాయణ ఆయనని వారలు రాలిపోదురు కాలిపోదురు చెప్పలేదంటనగ పొయ్యేరు. నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. కందువాతో పిన్న పెద్దలు కనుగానక గర్వములచే మందమేళములాడు వారిని బంధు బంధుగా గోతురక్కడ చెప్పలేదంటనగ పొయ్యేరు. వెడుకాతో పోతులూరి వీరభోగ వసంతరాయలు ఎడు దీవులు ఏక చక్రము ఎలును బ్రహ్మాండమంతా చెప్పలేదంటనగ పొయ్యేరు.
దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మహామృత్యుంజయ హోమం అని కామెంట్ పెట్టండి. అలాగే ఇప్పటివరకు మహామృత్యుంజయ హోమంకు మీరు నమోదు చేసుకొని ఉండకపోతే వెంటనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం ఉందండి. ఓకే, అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.